సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని కూకునూరుపల్లిలో BRS పార్టీ ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర forest development corporation chairman Vanteru Pratap Reddy, M L C Yadavareddy, Z P T C Ashwini Prasad, M P P Suguna పాల్గొన్నారు.
గారికి, మిగతా పెద్దలు ఇక్కడ విచ్చేసిన అందరికీ కృతజ్ఞతలు. ఇంత దిగ్విజయం ఇంత విజయం దిగ్విజయం చేసిన కార్యకర్తలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
ఎంతసేపు గౌరవ ముఖ్యమంత్రిని, మన పార్టీని, మన నాయకుల్ని విమర్శించడం పనిగా పెట్టుకున్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు అందరూ గజ్వేల్కి ఇరవై ఐదో తారీఖు నాడు వచ్చి నేను దీక్ష చేస్తా, నేను సభ పెడతా, నిరుద్యోగాల కోసం మాట్లాడుతున్నాడు. రేవంత్ రెడ్డి గారికి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, ఢిల్లీలో ఉన్నటువంటి ప్రధానమంత్రి ప్రధానమంత్రి కాకముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా, ప్రతి ఇంటికి పదిహేను లక్షల రూపాయలు ఇస్తా, గ్యాస్ ధర తగ్గిస్తా, గోల్డ్ రేట్ తగ్గిస్తా, పెట్రోల్ రేట్ తగ్గిస్తా, డీజిల్ రేట్ తగ్గిస్తా, దేశాన్ని అమెరికాతోనో రష్యాతోనో బ్రిటన్తోనో జపాన్తోనో పోటీ పడే విధంగా ఈ దేశాన్ని తయారు చేస్తా అని చెప్పిండు. మరి అలాంటి వ్యక్తిని వదిలిపెట్టి అలాంటి వ్యక్తిని వదిలిపెట్టి నీకు దమ్ముంటే రేవంత్ రెడ్డి గారు మీ సోనియా గాంధీ చెప్పండి, మీ రాహుల్ గాంధీ చెప్పండి, ఇవాళ వారణాసికి వెళ్ళి అక్కడ సభ పెట్టండి. ఇవన్నీ ఎందుకు చేస్తారో చెప్పండి. వారణాసిలో సభ పెట్టండి, వారణాసిలో.